Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగబోయిన ప్రేమ ఆరో భాగాన్ని వినేద్దాం. నిజంగా వస్తావా నువ్వు? నాకు ప్రామిస్ చేస్తేనే నేను ఇక్కడ నుండి వెళ్తాను, లేదంటే వెళ్ళను అని అంటున్న ఆద్యాన్ని చూసి వస్తాను వెళ్ళు అని అనడంతో హ్యాపీగా వచ్చిన కారులోనే వెళ్ళిపోతుంది ఆద్య. ఆద్య వెళ్ళిన తర్వాత తల పట్టుకుని, ఈ పిల్ల ఎక్కడ దొరికిందిరా బాబు, ఏదో అట్రాక్షన్ అని అనుకుంటే ఇంత సీరియస్గా తీసుకుని ఇంతవరకు వచ్చేసింది. తను చాలా చిన్న పిల్ల, వాళ్ళ పేరెంట్స్ ఆఫీస్ వర్క్తో బిజీగా ఉంటే వాళ్ళ ఇంట్లో పేయింగ్ గెస్ట్గా ఉంటున్నా అన్న చొరవతో ఆద్య స్టడీ విషయంలో నన్ను కేర్ తీసుకోమని అనడంతో నేను ఒక అన్నలాగే తనకి స్టడీలో డౌట్స్ క్లియర్ చేస్తూ ఉంటే ఈ పిల్ల అదే ప్రేమ అనుకొని ఇంతవరకు వచ్చింది. ఎలా అయినా ఆద్యాని మార్చాలి, లేదంటే తన పేరెంట్స్ బాధపడతారు. నాకున్న టెన్షన్స్ చాలదు అనుకుంటే మళ్ళీ ఈ పిల్లదొకటి అని అనుకుని కాసేపు అక్కడే ఉండి ఇంటికి బయలుదేరతాడు. రామ్ ఇంటికెళ్ళి చూసేసరికి దాత్రి కిచెన్లో ఉండే బయట సోఫాలో కూర్చుని పకోడీలు తింటూ ఉంటారు దేవి గారు. రామ్ని చూసి, వచ్చేసావా నాన్న, నీకోసం అని పకోడీలు చేయిస్తున్నాను, ఇప్పుడు వరకు రూమ్లోనే ఉన్నాను, నువ్వు వస్తే బయట గార్డెన్లో కూర్చుని కాసేపు మాట్లాడుకుందామని ఇప్పుడే బయటకు వచ్చా, నువ్వు వచ్చావు, నువ్వు గార్డెన్లోకి పదా, నేను నీకోసం వేడివేడి పకోడీ తీసుకొస్తా అని అంటారు. ఆద్య విషయంలో చిరాగ్గా ఉన్న రామ్కి ఇంటికొచ్చినా కూడా తగ్గకపోయేసరికి, మామ్ నాకిప్పుడు ఏమీ తినాలని లేదు, ప్లీజ్ ఇబ్బంది పెట్టకు అని రూమ్ వైపు వెళ్తూ ఉంటాడు. ఏంటి వీడు మాటికి ముందు చిరాకు పడుతున్నాడు, వచ్చినప్పుడు ఇంతకు ముందు ఇలా లేడే, ఏమై ఉంటుంది అని రూమ్లోకి వెళ్తున్న రామ్ వెనక వెళ్ళి, ఏమైంది నాన్న చాలా చిరాగ్గా ఉంటున్నావు, నా వల్ల ఏమైనా పొరపాటు జరిగిందా అని బాధగా ఫేస్ పెట్టి అంటారు. రామ్ దేవి గారి వైపు చూసి, లేదు మామ్ అలాంటిదేమీ లేదు, ఇప్పుడే బయటికి వెళ్ళాను కదా, నా ఫ్రెండ్ కలిశాడు, వాడితో మాట్లాడి అక్కడే లైట్గా స్నాక్స్ తిన్నాను, అందుకే తినాలని లేదు, కాఫీ ఇవ్వు చాలు అన్న అడుగుతాడు. హో అలానా, సరే అయితే నేను ఇప్పుడే వెళ్ళి కాఫీ తీసుకుని వస్తా అని కిందికొచ్చి కిచెన్ వైపుకి వెళ్తారు. దాత్రి స్టవ్ ఆఫ్ చేసి బయటకు వస్తూ దేవి గారు రావడం చూసి అక్కడే ఉండిపోతుంది. దాత్రిని చూసి, పకోడీలు వేయడం అయిపోయిందా? అయిపోతే ఇంకా ఇక్కడే ఎందుకున్నావు, ఇక్కడే ఉండి మొత్తం తినేస్తున్నావా అని పాలు స్టవ్ మీద పెడుతూ అంటారు. అయ్యో కాదత్తయ్య, ఇప్పుడే అయింది, నేను బయటకు వస్తున్నాను, మీరు రావడం చూసి ఇక్కడే ఆగిపోయాను. నా ఇంట్లో నాకేమైనా భయమా, నాకు తోడుండడానికి, చెప్పిన పని అయింది కదా అని అంటూ, నందు నిద్రపోతుంది అనుకుంటా, లేచిన తర్వాత దానికి పకోడీలు పెట్టు, ఇప్పుడైతే వెళ్ళి గార్డెన్ క్లీన్ చేయి అని అంటారు. సరే అత్తయ్య అని మరో మాట మాట్లాడకుండా గార్డెన్ వైపు వెళ్తుంది. దేవి గారు కాఫీ కలిపి రామ్ దగ్గరికి వెళ్ళి తీసుకో నాన్న అని చేతిలో పెడతారు. Thanks ma'am అని ఒక సిప్ వేయగానే కప్ చేతిలో పెట్టి వాష్రూమ్ వైపు పరుగు తీస్తాడు. రామ్ పరుగు చూసి, ఇదేంటి ఏమైంది, కాఫీ తాగి కంగారుగా వెళ్ళిపోయాడు అని అనుకుంటూ ఉంటారు.
రామ్ వాళ్ళ మామ్ కాఫీ వల్ల వాంతులు చేసుకుని బయటకు వస్తూ ఎదురుగా ఉన్న దేవి గారిని చూసి, మామ్ కాఫీలో ఏం కలిపావు, తాగిన వెంటనే వామిటింగ్ అవుతుంది అని అంటాడు. ఏం కలుపుతారు నాన్న, కాఫీ పౌడర్, షుగర్, పాలు అంతే కదా అని ఒక్కసారిగా కాఫీ ఎలా కలిపారో గుర్తు చేసుకుంటారు. దాత్రి కిచెన్లో ఉండగా రామ్ కోసం కాఫీ పెట్టడానికి వెళ్ళిన దేవి గారు కాఫీ పౌడర్ వేసిన తర్వాత షుగర్ బదులు టేస్టింగ్ సాల్ట్ కలిపేస్తారు. అదే తీసుకొచ్చి రామ్కి ఇవ్వడంతో ఒక సిప్ వేయగానే వామిటింగ్స్ అవుతాయి. పాపం రామ్ కదంతా గుర్తు చేసుకుని, సారీ నాన్న, ఏదో ధ్యాసలో ఉండి షుగర్ బదులు టేస్టింగ్ సాల్ట్ వేసేసాను, అందుకే నీకు కొంచెం తాగగానే వామిటింగ్స్ అవుతున్నాయి. నేను ఇప్పుడే డాక్టర్కి కాల్ చేసి ఇంటికి రమ్మన్నాను, రమ్మంటాను, కాసేపు రెస్ట్ తీసుకో, ఏమనుకోకు నాన్న అని అంటారు. రామ్ విసుగు ఇంకా ఎక్కువైపోయి, వద్దుమా, డాక్టర్కి ఏం కాల్ చేయాల్సిన అవసరం లేదు, కాసేపు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది, ఇంకెప్పుడైనా కాఫీ అడిగినప్పుడు ఇలా మాత్రం చేయకుమా ప్లీజ్ అని అంటూ దేవి గారు అక్కడే నిలబడి ఉండగానే ఫోన్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళిపోతాడు. అయ్యో ఇదేంటి ఇలా అయింది, ప్రేమగా కాఫీ ఇద్దామనుకుంటే అది కాస్త నాశనమైంది అని నిరాశగా కిందికొస్తారు దేవి గారు. రామ్ కోపంగా బాల్కనీలో నిలబడి, ఛ బయట రూ రూమ్ తీసుకునున్నా సరిపోయేది, ఇంటికొచ్చి తప్పు చేశాను అని అనుకుంటూ గార్డెన్ వైపే చూస్తాడు. దాత్రి కుండీలో ఉన్న మొక్కల చుట్టూ ఉన్న చెత్తను శుభ్రం క్లీన్ చేస్తూ వాటర్ పట్టి పక్కన పెడుతూ ఉంటుంది. ఇది నిజంగా ఇన్నోసెంటా లేకపోతే కావాలనే డ్రామా చేస్తుందా? కాదులే, మా మమ్మీనే ఏడిపిస్తుంది అంటే ఇది పెద్ద రాక్షసి అయి ఉంటుంది. మా మమ్మీని ఏడిపిస్తుంది కాబట్టి దీనికి రోజుకో రకంగా చుక్కలు చూపిస్తే అప్పుడు దారిలోకి వచ్చేస్తుంది అని అనుకుని దాత్రిని చూస్తూ కడుపులో మళ్ళీ తిప్పడంతో మళ్ళీ వాష్రూమ్కి పరిగెడతాడు. మరోసారి వామిటింగ్ చేసుకుని నీరసంగా బాల్కనీలోకి వెళ్ళిన రామ్కి ఈసారి లోకాన్ని మర్చిపోయి పనిలో నిమగ్నమైన పాటలు పాడుకుంటూ ఉన్న దాత్రిని చూసి, అబ్బో ఈవిడి గారికి ఈ కళలు కూడా ఉన్నాయా అని అనుకుంటూ రెండుసార్లు వామిటింగ్ అవడం వల్ల నీరసంగా అనిపించి రూమ్లోకి వచ్చి బెడ్ మీద పడిపోతాడు. దేవి గారు తనని తాను తిట్టుకుంటూ, కాఫీలో ఏం వేస్తున్నానో ఆ మాత్రం చూసుకోకుండా ఎలా ఇచ్చేసావే, పాపం నీ కొడుకు ఎంత ఇబ్బంది పడ్డాడో, ఇప్పుడు ఎలా ఉన్నాడో ఏంటో అని అనుకుంటూ ఉండగా గార్డెన్ పని ముగించుకొని లోపలికి వస్తున్న దాత్రిని చూసి, దీనివల్లే ఇలా అయింది, అక్కడ దీంతో మాట్లాడుతూ కాఫీలో ఏం వేసానో కూడా చూసుకోలేదు అని సీరియస్గా దాత్రిని చూస్తారు. అత్తయ్య మొత్తం క్లీన్ చేసేసాను, షుగర్ పక్కన టేస్టింగ్ సాల్ట్ ఎందుకు పెట్టావే, కావాలనే పెట్టావు కదా అని సీరియస్గా అంటారు దేవి గారు. దాత్రి అయోమయంగా చూస్తూ, టేస్టింగ్ సాల్ట్ పెట్టడం ఏంటి అత్తయ్య, నాకేం అర్థం కావడం లేదు అని అంటున్న దాత్రి మీద కోపం పెరిగి, ఏం అర్థం కావడం లేదంటే ఏంటి, కిచెన్లో నువ్వే కదా ఉంటావు, షుగర్ పక్కన టేస్టింగ్ సాల్ట్ పెట్టడం వల్ల నేను చూసుకోకుండా నా కొడుకు కాఫీలో అది వేసేసాను, పాపం వాడికి ఇప్పుడు వామిటింగ్స్ అవుతున్నాయి, ఏం చేయమంటావు, నీ వల్లే కదా ఇదంతా జరిగింది అని అంటారు. రామ్కి వామిటింగ్స్ అవుతున్నాయని అనగానే తను తిట్టిన విషయమే మర్చిపోయి, అయ్యో అవునా అత్తయ్య, నేను పొరపాటున అక్కడ పెట్టేశాను, అక్కడ నుండి తీసేస్తాను, ఇప్పుడు బావకి ఎలా ఉంది, కొంచెం అల్లం రసం కొంచెం పుదీనా రసం తీసుకుంటే వాంతులు తగ్గిపోతాయి అత్తయ్య, ఇవ్వమంటారా అని అంటుంది.
ఏంటి నువ్విస్తావా? నేనేం చెప్పానో మర్చిపోయావా, లేదంటే కావాలని అడుగుతున్నావా అని అంటారు. అయ్యో కాదత్తయ్య, నేను చేసి ఇస్తాను, మీరు బావకివ్వండి అని అంటున్న దాత్రిని చూసి, సరే తొందరగా చేసివ్వు, అక్కడ నా కొడుకు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాడు, ఇదంతా నీ వల్లే కాబట్టి నీ సంగతి తర్వాత చెప్తాను, ముందు వెళ్ళి తొందరగా రెడీ చేయి అని అంటారు. దాత్రి కంగారుగా కిచెన్లోకి వెళ్ళి అల్లం రసం, పుదీనా ఆకుల రసం తీసుకుని బయటకు వస్తుంది. దేవి గారు వాటిని చేతిలోకి తీసుకుంటూ ఉండగా తన మొబైల్ మోగడంతో ఫోన్ ఆన్సర్ చేసి కాసేపు మాట్లాడి, ఏయ్ నేను అర్జెంటుగా బయటికి వెళ్ళాలి, నందుని పిలిచి నా కొడుకు ఇవ్వమని చెప్పు అని హడావిడిగా బయటికి వెళ్ళిపోతారు. బయటికి వెళ్తున్న దేవి గారిని చూసి, అయ్యో నందు ఏమో పడుకుంది, అత్తయ్య ఏమో నందు చేతే ఇవ్వమని చెప్పారు, పాపం ఇందాక కూడా నేనే తన నిద్ర డిస్టర్బ్ చేశాను, ఇప్పుడు కూడా లేపితే తలనొప్పి వచ్చి బాధపడుతుంది, నేనే వెళ్ళి ఇచ్చేసి వచ్చేస్తాను, బావ కోసం తిట్లు వచ్చినా పర్వాలేదు అని అనుకుని రామ్ రూమ్ వైపు వెళ్ళడానికి సిద్ధపడుతోంది. రామ్కి కడునొప్పి ఎక్కువైపోయి దేవి గారిని ఏమీ అనలేక అలానే పడుకొని ఉంటాడు. డోర్ తెరుచుకున్న సౌండ్ విని మళ్ళీ వాళ్ళ మామ్ వచ్చిందేమో అనుకుని, మామ్ చెప్పాను కదా నన్ను డిస్టర్బ్ చేయొద్దని, మళ్ళీ ఎందుకు వచ్చావు, ప్లీజ్ మా కొంచెంసేపు నన్ను ఒంటరిగా వదిలే, నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను అని అంటాడు. దాత్రి లోపలికొచ్చి, అది మీకు వామిటింగ్స్ అవుతున్నాయని అత్తయ్య చెప్పారు, అందుకని మీకోసం అల్లం రసం తీసుకొచ్చాను, ఇది కొంచెం తీసుకుంటే మీకు వామిటింగ్స్ తగ్గిపోతాయి అని మెల్లగా చెప్తుంది. దాత్రిని చూసి లేచి నిలబడి, ఇంతకుముందు నిన్ను తిట్టానని కోపంతో నువ్వే కదా ఇదంతా చేసావు, నాకు తెలియదు అనుకుంటున్నావా నీ వేషాలు అని అంటాడు. అయ్యో కాదండి, మీరు నన్ను తప్పుగా అనుకోకండి, అత్తయ్య తెలియకుండా టేస్టింగ్ సాల్ట్ వేసేశారు, ఇది కొంచెం తాగండి తగ్గిపోతుంది అని రిక్వెస్ట్ చేస్తున్న దాత్రిని చూసి, నాకేం అవసరం లేదు పో బయటికి అని అరుస్తాడు. దాత్రికి ఏడుపొచ్చి, వెళ్ళిపోతాను, ఇది కొంచెం తీసుకోండి ప్లీజ్, వామిటింగ్స్ వల్ల కడుపు నొప్పి కూడా వస్తుంది, ఇంకెప్పుడు మీ రూమ్కి రాను, మీకు నచ్చని పని నేను చేయను అని ఏడుస్తూ ఉంటుంది. దాత్రిని చూసి తన చేతిలో ఉన్న వాటిని విసుగ్గా లాక్కుని, తీసుకున్నాను కదా ఇంకా వెళ్ళు అని సీరియస్గా అంటాడు. దాత్రి బయటికి వెళ్ళిపోతూ, రెండు లేదా రెండు టీ స్పూన్స్ తీసుకోండి తొందరగా తగ్గిపోతుంది అని కిందికి వచ్చేస్తుంది. దాత్రి బయటికి వెళ్ళిన తర్వాత బౌల్స్ వైపు చూసి, ఇది దీని పల్లెటూరు టిప్స్, ఇవి తింటే వామిటింగ్స్ తగ్గిపోతాయా అని పక్కన పట్టేస్తాడు. ఎంతకీ కడుపు నొప్పి వామిటింగ్స్ ఆగకపోయేసరికి తప్పక దాత్రి తీసుకొచ్చిన అల్లం రసం వైపు చూసి ఒక స్పూన్ నోట్లో వేసుకుని, ఛీ దాని ఫేస్లానే చండాలంగా ఉంది, నాకు ఇంకా వామిటింగ్స్ అవ్వాలని కావాలని తీసుకొచ్చింది అనుకుంటా అని తిట్టుకుని పుదీనా రసం మింగుతాడు. ఒక పది నిమిషాలకి కొంచెం రిలీఫ్గా అనిపించేసరికి ఇంకొక టీ స్పూన్స్ తీసుకుని పక్కన పెట్టేసి కాసేపు నిద్రపోతాడు. దాత్రి అటు ఇటు తిరుగుతూ, బావకి తగ్గిందో లేదో, అసలు ఆ లేపనం తీసుకున్నారో లేదో తెలియడం లేదే, వెళ్ళి చూస్తే మళ్ళీ కోప్పడతారేమో, ఏం చేయను అని అనుకుంటూ ఒక ఆలోచన వచ్చి పరుగున నందు రూమ్ వైపే వెళ్తుంది.
నందు డోర్ ఓపెన్లోనే ఉండడంతో ఫాస్ట్గా లోపలికెళ్ళి రికార్డ్ రాస్తున్న నందు ముందుకెళ్ళి, నందు నందు నాకు ఒక హెల్ప్ చేస్తావా అని అంటుంది. ఏంటి వదినా చెప్పు, నువ్వు అడిగితే కాదంటానా? మీ అన్నయ్యకి హెల్త్ బాగలేదు, వామిటింగ్స్ అవుతున్నాయి, ఎలా ఉందో చూసొస్తావా? నేను బావ కోసమని అల్లరసం పుదీనా రసం ఇచ్చాను, అవి వేసుకుంటే తగ్గుతుందని వేసుకున్నారో లేదో కూడా తెలియడం లేదే, ఒకసారి వెళ్ళి చూడొచ్చు కదా. అంతగా వామిటింగ్స్ అయ్యేలా ఏం చేశాడేంటి? అది అత్తయ్య షుగర్కు బదులు టేస్టింగ్ సాల్ట్ వేశారట, అందువల్ల పాపం కడుపులో తిప్పి వామిటింగ్స్ అవుతున్నాయి. అత్తయ్య ఇద్దామని అనుకుంటే అంతలోనే ఫోన్ వచ్చి బయటికి వెళ్ళిపోయారు. ఇంక తప్పక నేనే వెళ్ళి ఇచ్చేసి వచ్చాను. మళ్ళీ వెళ్తే బాగోదని నేను వెళ్ళమంటున్నాను, వెళ్ళు నందు పాపం. అబ్బా వదిన, వామిటింగ్సే కదా అవుతున్నాయి, దానికి ఎందుకు నువ్వు ఇంత కంగారు పడుతున్నావు? పుదీనా రసం అల్లం రసం ఇచ్చానంటున్నా కదా, తీసుకుంటే తగ్గుతుంది, లేదంటే అలానే బాధపడుతూ ఉంటాడు. అయినా ఇప్పుడు నేను రికార్డ్ రాయాలి, వెళ్ళను. నీ రికార్డ్ కావాలంటే నేను రాసి పెడతానందు, వెళ్ళు నందు అని బ్రతిమలాడేసరికి దాత్రి వైపు కోపంగా చూసి వెళ్తాను ఆపింక అని రామ్ రూమ్ వైపే వెళ్తుంది. నందు రామ్ రూమ్కి వెళ్ళి చూసేసరికి బెడ్కి అడ్డంగా పడుకుని ఉంటాడు. పక్కనున్న బౌల్స్ వైపు చూసి ఆ రసం తీసుకుని ఉంటాడు, అందుకే తగ్గింది, పందిలాగా నిద్రపోతున్నాడు అని బౌల్స్ తీసుకుని కిందకు వచ్చేస్తుంది. నందు కిందికి రావడం చూసి ఎదురుగా వెళ్ళి, ఏమైంది నందు, బావకి ఎలా ఉంది, తగ్గిందంట, అడిగావా అని అంటుంది. దాత్రి చేతిలో బౌల్స్ పెట్టి పందిలాగా నిద్రపోతున్నాడు, నువ్వు ఇచ్చిన ఈ రసాలు తీసుకునే ఉంటాడు, అందుకే వెంటనే తగ్గింది, నిద్రపోతున్నాడు, ఇంకా ఆ విషయం వదిలేసి పద రికార్డ్ రాద్దువు గాని అని అంటుంది. అన్నయ్యని పట్టుకుని పంది అంటావేంటి నందు, పాపం అసలే హెల్త్ బాలేదు అని అంటున్న దాత్రి వైపు చూసి రికార్డ్ చేతిలో పెట్టి, అలాగా వదిన గారు, సరేనండి వదిన గారు, పంది అంటే పందికి బ్యాడ్ బ్యాడ్ నేమ్ వస్తుందేమో, ఇంకా ఏదైనా కొత్త పేరు వెతుకుతాలే, ఇప్పుడైతే నువ్వు రికార్డ్ రాస్తావుగా, రాయవా అని అంటుంది. దాత్రి మూతి తిప్పి రికార్డ్ రాస్తూ ఉండగా, వదినా నువ్వు డాడీని అడిగి స్టడీస్ కంటిన్యూ చేయొచ్చు కదా, ఇంటర్ సర్టిఫికేట్స్ ఎలానో ఇక్కడే ఉన్నాయి కదా, నువ్వు చాలా బాగా చదువుతావు కదా అని అంటుంది. దేవి గారు అందుకు ఒప్పుకోరని చదువుకోవాలన్న కోరికను తనలోని తను దాచుకుని, నాకు ఇంట్రెస్ట్ లేదు నందు, అందుకే మామయ్యతో చెప్పి ఒప్పించి అక్కడ నేను అమ్మమ్మ ఊర్లోనే ఉండడం వల్ల అమ్మమ్మకి మాటికి ముందు హెల్త్ పాడవుతుంది, అందుకే మావయ్య నన్ను ఇక్కడికి తీసుకొచ్చేస్తారు. ఇక్కడికి వచ్చాక అమ్మమ్మలో ఎంత ఇంప్రూవ్మెంట్ వచ్చింది నువ్వే చూసావు కదా, చలాకీగా యాత్రలకు కూడా వెళ్ళింది అని అంటుంది. హా అవునులే, నీకు నిజంగా స్టడీస్ మీద ఇంట్రెస్ట్ లేదా, కానీ నా బుక్స్ ఎందుకు చదువుతావు నువ్వు? అబ్బా నందు, ఏదో సరదాగా ఓపెన్ చేస్తాను, ఇంట్రెస్ట్ వస్తే చదువుతాను అంతే తప్ప నువ్వు అనుకునేలాగా ఏమీ లేదు. అయినా అదంతా వదిలే, అమ్మమ్మ వెళ్ళి ఇప్పటికీ పది రోజుల పైనే అవుతుంది కదా, ఎప్పుడొస్తుంది అని టాపిక్ డైవర్ట్ చేస్తుంది. ఏమో నాకేం తెలుసు అనడంతో ఇద్దరూ సైలెంట్గా రికార్డ్ రాయంలో బిజీ అయిపోయారు.
రామ్కి మెలకువ రావడంతో కడుపు నొప్పి వాంతులు సెట్ అయినట్టు అనిపించి ఈ పల్లెటూరు టిప్పు పనిచేసినట్టుందే అని అనుకుని అంతలోని అంతలేదు దానికి అంత సీన్ లేదులే, కాసేపు రెస్ట్ తీసుకున్నాను కదా అందువల్లే తగ్గుంటుంది అని అనుకుని టైం సెవెన్ అవుతూ ఉండటంతో ఫ్రెష్ అయ్యి కిందికి వస్తాడు. హాల్లో మొత్తం ప్రశాంతంగా ఉండేసరికి టీవీ ఆన్ చేసుకుని స్పోర్ట్స్ చూస్తూ ఉంటాడు. రికార్డ్స్ రాసి చేతులు నొప్పులు వచ్చేసరికి వదినా చాలు ఇంకా అని దాత్రి చేతుల నుండి రికార్డ్ లాక్కుంటుంది నందు. అయ్యో ఇంకా ఉంది రాస్తా నీవు అని అంటున్న దాత్రిని చూసి, నిన్ను వదిలితే రోజంతా రాస్తూనే ఉంటావు, చేతులు నొప్పి కూడా రావు, పదా పద పద బయటికెళ్ళు, ఏమైనా తిందాం, మాతాజీ ఇంట్లో లేదు కదా అని అంటుంది. బయటికి ఎందుకు నందు, నేను ఆల్రెడీ పకోడీలు వేశాను, నువ్వు లేస్తే పెడదామనుకున్నాను, ఈలోపే మర్చిపోయా, పద తిందు అని అంటుంది. అవునా సరే నేను ఇప్పుడే వస్తాను, నువ్వు రెడీ చేయి అని వాష్రూమ్ వైపు వెళ్తుంది. నేను బయటికి వెళ్దాం అన్నప్పుడే దీనికి వాష్రూమ్ గుర్తుకొస్తుంది ఏంటో మరి అని నవ్వుకొని బయటకు వచ్చి హాల్లో ఉన్న రామ్ని చూసి హ్యాపీ అవుతూ బావకి హెల్త్ నార్మల్ అయిందనుకుంటా, thanks Kannayya అని అనుకుని ఇంకేం ఆలోచించకుండా రామ్ దగ్గరికి వెళ్తుంది. దాత్రి రావడం చూసినా తన వైపు చూడకుండా చేతిలోని రిమోట్ని అటు ఇటు తిప్పుతూ ఉంటాడు. దాత్రి నెమ్మదిగా తలపైకెత్తి, అది మీకు కడుపు నొప్పి తగ్గిందా అండి అని అంటుంది. నీకెందుకు, తగ్గితే నీకేంటి, తగ్గకపోతే నీకేంటి, ఒకవేళ తగ్గితే ఇంకా ఎక్కువ చేద్దామని ప్లాన్స్ చేస్తున్నావా అని అంటాడు. రామ్ అలా అనగానే ఏడుపొచ్చి అయ్యో నేనెందుకు అలా చేస్తానండి అని అంటుంది. దాత్రి వైపు చూసి, నువ్వేం చేయవు కానీ అన్నీ అలా జరిగిపోతూ ఉంటాయి, నువ్వు చాలా అమాయకురాలివి అంతేనా అంటాడు. దాత్రి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఏడుస్తుండడంతో, నాకు సమాధానం చెప్పకపోతే చాలా కోపం వస్తుంది, నువ్వు నాకు సమాధానం చెప్పినప్పుడు ఎందుకు వచ్చావు, నీకు ఎందుకు నా హెల్త్ గురించి, పోయి పని చూసుకోపో అంటాడు. దాత్రి ఏడుస్తూ కిచెన్లోకి వెళ్ళిపోతుంది. నందు వాష్రూమ్ నుండి వచ్చి హాల్లో ఉన్న రామ్ని చూసి పట్టించుకోకుండా దాత్రి దగ్గరికి వెళ్ళిపోతుంది. కిచెన్ వైపు వెళ్తున్న నందుని కోపంగా చూసి టీవీ వైపు తల తిప్పేస్తాడు రామ్. నందు వెళ్ళి చూసేసరికి దాత్రి ఏడుస్తుండడం చూసి కంగారు పడి, అయ్యో వదిన ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నా, అన్నయ్య ఏమన్నా అన్నాడా అని అంటుంది. అయ్యో కాదు నందు, నేనేమీ ఏడవడం లేదు, కంట్లో ఏదో నలకపడింది అంతే, ఇదిగో పకోడీ తిను అని నవ్వు ముఖం పెడుతుంది. దాత్రి ఫేస్ చూసి ప్లేట్ తీసుకుని హాల్లోకి వచ్చేసి రామ్కి ఎదురుగా కూర్చుని తినడం మొదలు పెడుతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.